హలో అండి, కొన్ని రకాల పట్టు ఫ్యాన్సీ శారీస్ అన్నీ చూసేద్దాం రండి. మరి ఈ వీడియోలోనైతే ఇంక ఇవైతే పెళ్లి కూతురుకు తీసుకొచ్చుకున్న పెళ్లి శారీ అండి. ఇదైతే తలంబ్రాలకు తెచ్చిన శారీ అండి. చక్కగా మంచి పసుపు రంగులో ఉండి రాణి పింక్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇంకా శారీ కూడా చాలా బాగుందండి, పట్టు శారీ. ఇంకా కొంగు అయితే ఇలా వచ్చిందండి, బ్రొకైడ్లో కొంగు వచ్చి బ్లౌజు ప్లెయిన్గా వచ్చిందండి. ఇంకా శారీకి కుచ్చులు పెట్టే విధంగా గోండాలు కూడా వచ్చాయండి. ఇంకా శారీ కుచ్చులు పెట్టే వీడియో కూడా మీకైతే షార్ట్ వీడియో అయితే పెట్టాను కదండి. ఇంకా చక్కగా ఇలా రాణి పింక్ లేటెస్ట్ బార్డర్తో అయితే వచ్చిందండి. ఇంకా బార్డర్ కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉందండి. శారీ మొత్తం ఇలా బుటీస్ లైన్ అయితే వచ్చిందండి, చక్కగా మామిడి పిందెలాగా. ఇంకా వేసుకొని చూస్తే కూడా లుక్ అయితే అదిరిపోయిందండి. ఇంకా పసుపు రంగు ఎవరికి బాగుండదు చెప్పండి. ఇంకా చాలా బాగుందండి శారీ క్లాత్ కూడా చక్కగా మెత్తగా కంఫర్ట్గా ఉందండి. ఇంకా వేసుకుంటే కూడా ఇరిటేట్ అది ఇది ఏది లేకుండా. ఇంకా శారీ అంతా బుటీస్ వచ్చి ఇలా చుట్టూ చెక్కుకునే వరకైతే ప్లెయిన్గా వచ్చిందండి, పట్టు బుటీస్ రాకుండా అయితే. ఇంకా బార్డర్ అయితే స్టార్టింగ్ నుండే ఉందండి. ఇంకా ఈ శారీ చూడడం అయితే పూర్తయిపోయిందండి. ఇంకొక శారీ ఫ్యాన్సీ శారీ అయితే చూసేద్దాం రండి. మరి డోలా సిల్క్ శారీ అండి. ఇంకా ఇదైతే పెసర గ్రీను, మైదాకు పచ్చ, మెహందీ గ్రీను అంటారు కదండి, ఆ గ్రీన్కి రాణి పింక్ బార్డర్ వచ్చి పళ్ళులో కలంకారీ ప్రింట్ అయితే వచ్చిందండి. ఇంకా ఈ శారీకి హైలైట్ అంటే కొంగు అనే చెప్పుకోవచ్చండి. ఈ పళ్ళులో కలంకారీ ప్రింట్ రెండు పికాక్స్ అయితే వచ్చాయండి. ఇంకా చాలా బాగున్నాయండి. ఆ పికాక్స్ను చూస్తూ ఉంటే అయితే నాకైతే చాలా ముచ్చటేసిందండి. ఇంకా చూసిన కొద్దీ చూడాలనిపించిందండి. ఇంకా శారీ మొత్తం లుకింగ్ ఆ కొంగులోనే వచ్చిందా అన్నట్టుగా ఉందండి. ఇంకా మంచి మెహందీ గ్రీన్కి రాణి పింక్ బార్డర్ వచ్చి ఇంకా బాందిని ప్రింట్ లాగా అయితే చుక్కలు అయితే వచ్చాయండి. ఇంకా శారీ అంతా నిలువు లైన్లు కూడా వచ్చాయండి. ఇంకా చాలా బాగుందండి. ఇంకా శారీ కలర్ కూడా పైనకి చిన్న బార్డర్ వచ్చిందండి, కిందకి కొంచెం పెద్ద బార్డర్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం బుటీసు అలాగే కంటిన్యూగా ఉన్నాయండి. ఇంకా ఎక్కడా కూడా ప్లెయిన్గా లేకుండా శారీ మొత్తం అయితే బుటీస్ వచ్చాయండి. చాలా కలర్ఫుల్గా చాలా అట్రాక్టివ్గా ఉందండి. ఇంక ఇదైతే బ్లౌజ్ అండి, శారీలో వచ్చిన విత్ బ్లౌజ్ రాణి పింకు కలర్ అయితే వచ్చిందండి. ఇంకా అంచు కలర్లో బార్డర్ కలర్లో అయితే వచ్చిందండి. ఇంకా పైన కింద సేమ్ బార్డర్స్ అండి. ఇంకా చాలా బాగుంది కదండి. ఇంకా ఈ శారీ కూడా చక్కగా పెళ్లి కూతుర్ని చేయడానికి అన్నట్టుగా ఇలా గ్రీన్ కలర్లో తీసుకున్నారటండి. ఇంకా శారీ అయితే చాలా బాగుందండి.
ఇంకా పళ్ళునైతే ఇంకా మీకు మళ్ళీ మళ్ళీ చూపిద్దామని అయితే ఇలా వేసుకొని అయితే చూపిస్తున్నానండి. ఇంకా శారీలో హైలైట్ అయితే ఈ పల్లె అండి, నాకు బాగా నచ్చింది. శారీ మొత్తం నిలువుగా సిల్వర్లో స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చాయండి. దానివల్ల శారీ మొత్తం షైనీ షైనీగా చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. ఇంకా ఈ శారీ కూడా చూడడం అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూసేద్దామండి. ఇంకా ఇదైతే బెనారస్ పట్టు శారీ అండి. ఈ శారీ పైన బ్లౌజులు అన్నీ మీకైతే ఇదివరకే కుట్టినవి అన్ని షార్ట్ వీడియోస్ అయితే పెట్టానండి. ఇంకా ఇదైతే శారీ మొత్తం బ్రొకేడ్ వచ్చిందండి. బెనారస్ పైతానీ పళ్ళులాగా ఇలా వచ్చిందండి. షైనీ షైనీగా చాలా బాగుందండి. చక్కని మంచి గోల్డ్ షేడెడ్లో వైన్ కలర్ అయితే వచ్చి శారీ మొత్తం లుకింగ్ అయితే ఇలా ఉందండి. శారీ కూడా మెత్తగా పట్టుకుంటే కూడా ఇరిటేట్ ఏమీ లేకుండా చాలా బాగుందండి. ఇలా పైతాని పళ్ళు అయితే వచ్చిందండి. శారీ లోపల వైపు అయితే ఇలా ఉందండి. ఇంకా మొత్తం ఇంకా ఇదైతే పెళ్ళికి, మారు పెళ్ళికి, పెళ్లి కూతుర్ని చేయడానికి అన్నట్టుగా ప్రధానం చీర ఇట్లా తీసుకుంటారు కదండి. ఇదైతే రిసెప్షన్కి అన్నట్టుగా తీసుకున్నారండి. ఇంకా కొంగ అయితే ఇలా వచ్చిందండి. ఇంకా శారీ మొత్తం చాలా బాగుందండి. పళ్ళు చూసారా ఎంత బాగుందో, నీట్గా చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉందండి. గోల్డ్ షేడెడ్తోని చక్కగా అన్ని కలర్స్ వచ్చాయి కదండి. మధ్య మధ్యలో బుటీసు, శారీ మొత్తం ఆల్ రౌండర్ లాగా షైనీ షైనీగా చాలా బాగా కనబడుతున్నాయండి. ఇంకా మీనాకారి వర్క్ లాగా ఉందండి. ఇంకా దానిపైన వచ్చిన వర్క్ మొత్తం కూడా. ఇంకా దీని పైన అయితే ప్లెయిన్ కలర్లో వైన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. సారీ హైట్ కూడా నెరవు కూడా చాలా బాగుందండి. సారీ మొత్తం ఫినిషింగ్ అలాగే ఉందండి. ఎక్కడ కూడా ప్లెయిన్గా రాకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతా బుటీస్తోనే వచ్చిందండి. ఇంకా ఈ సారీ కూడా చూడడం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇంకొక ఫ్యాన్సీ సారీ అయితే చూద్దామండి. ఇదైతే టస్సర్ సారీ లాగా ఉందండి. మంచి ఎల్లో కలర్ సారీకి ఈ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. మరి ఈ పర్పుల్ కలర్ బార్డర్ అన్నట్టుగా వచ్చింది. ఇంకా మధ్య మధ్యలో బుటీస్ కూడా వచ్చాయండి. ఇంకా దానికైతే కొంగ అయితే ఇలా రాణి పింక్ లో వచ్చి ఫ్లవర్స్ ఫ్లవర్స్ డిజిటల్ ప్రింట్ లాగా ఉందండి. టస్సర్ సారీ లాగా అయితే ఉందండి. ఈ చీరకు ఒకవైపు ఇలా మంచి రంగు వచ్చి లోపల వైపు తెల్ల తెల్లగా వచ్చిందండి. చాలా సారీ చాలా మంచి ఫ్యాన్సీ లుకింగ్తో చాలా బాగుందండి. ఎక్కడికైనా బయటకి వేసుకెళ్ళినా కానీ చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి.
ఎవరు తీసుకొచ్చుకున్న సారీ చూసినా కానీ మళ్ళీ మళ్ళీ తిరగేస్తూ ఇలా చూస్తూనే ఉంటాం కదండి. ఇంకా నాకైతే అదొక పిచ్చి అండి. ఇంకా శారీ లోపల వైపు ఇలా వచ్చిందండి, తెల్లగా, పైన వైపు మాత్రమే కలర్ వచ్చింది. రెండు వైపులా ఒకేలాగా లేదండి. చీర మధ్యలో అంతా బుటీస్ ఇలా వచ్చాయండి. చాలా బాగుందండి. ఇంకా టస్సర్ శారీ చాలా కలర్ఫుల్గా కట్టుకుంటే డీసెంట్ లుక్ వచ్చేలాగా ఉందండి. ఇంక ఇందులో అయితే విత్ బ్లౌజ్ అయితే రాలేదండి. దీనిపైకైతే బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నారు. చిన్న సన్నం జరీ బార్డర్ కూడా వచ్చిందండి. చక్కగా ఏదైనా ఫంక్షన్ కట్టుకపోయే విధంగా అయితే ఉందండి. ఈ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నారండి దీనిపైనకైతే. ఇంకా ఈ బ్లౌజ్ పీస్ కూడా సాదా బ్లౌజ్ అయితే కుట్టిన వీడియో, షార్ట్ వీడియోస్ అయితే పెట్టానండి. చూడండి, మరి ఎవరైనా ఉంటే ఇంకా చూసేయండి. చాలా బాగా చక్కగా మ్యాచ్ అయిందండి. బ్లౌజ్ కూడా చాలా మంచి లుక్ అయితే వచ్చిందండి. చక్కగా బుటీస్ వచ్చి కాటన్ బ్లౌజ్ పీస్ అండి. ఇంకా బ్లౌజ్ పీస్ దీనిపైన కూడా చక్కగా కలుస్తుంది అని అయితే ఇలా పట్టుకొని చూస్తున్నాను, కానీ దీనికి వేరే బ్లౌజ్ అయితే వచ్చిందండి. శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే ఉంది. ఇంకా ఇదండి శారీలో వచ్చినది బ్రొకేడ్ బ్లౌజ్ అంతా బ్రొకేడ్ వచ్చి ఇంకా హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చిందండి. ఇలా శారీ పైనకి పెట్టుకుంటే కూడా మొత్తం బ్రొకేడ్ లుక్తో షైనీ షైనీగా చాలా బాగుందండి బెనారసి పట్టు శారీ. ఇంకా ఇది ఒక మరొక శారీ అండి. ఇదైతే ఫ్యాన్సీ వేర్ అన్నమాట. జార్జెట్ శారీ పైన ఇలా చమ్కీ లాగా షైనీ షైనీగా వచ్చి ఇంకా బార్డర్కి మొత్తం చీర అంతా ఆల్ ఓవర్ లాగా వచ్చిందండి. ఇంకా పళ్ళుకి కూడా చక్కగా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చారండి. ఇలా కుచ్చులు అయితే ఇచ్చారండి. శారీకి కుచ్చులు ఇచ్చి ఇంకా ప్రింట్ కాదండి, అవి చిన్న చిన్న చిప్స్ వర్క్ లాగా ఉందండి. చీర అంతా షైనీ షైనీగా చాలా బాగుందండి. మంచి వైన్ కలర్ పైన సిల్వర్ కలర్ వాటితో ఇలా వచ్చేసరికి అయితే కట్టుకుంటే అయితే చీర షైనీ షైనీగా నైట్ పార్టీస్కి వాటికి వేసుకుంటే మంచి లుక్ వచ్చేలాగా పార్టీ వేర్ శారీ లాగా అయితే ఉందండి. జార్జెట్ శారీ అయినా కానీ చాలా బాగుందండి. ఇంకా శారీ అయితే మెత్తని జార్జెట్ అండి. ఇదైతే జార్జెట్ శారీ పైన సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చి షైనీ షైనీగా చాలా మంచి క్లాసీ లుక్ అయితే వచ్చిందండి. ఇంకా పళ్ళుకైతే అలా వచ్చాయి. ఇంకా రెండు వైపులా బార్డర్స్ ఇలా వచ్చి ఇంకా శారీ మొత్తం ఇలా లైన్లు లైన్లుగా వచ్చి మధ్య మధ్యలో దగ్గర దగ్గరగా ఇలా చక్కగా బుటీస్ వచ్చాయండి. ఇంకా శారీ అయితే చాలా డీసెంట్ లుక్ అయితే ఉందండి. ఇంకా నాకైతే ఇట్లా పట్టుకొని చూస్తూ ఉంటే షైనీ షైనీగా చాలా బాగా అనిపించిందండి. ఇంకా హాఫ్ లంగా ఓని టైప్ లాగా వచ్చిందండి శారీ అంతా అయితే. ఇలా కట్టు చెంగు దగ్గర అయితే కొంచెం దూరం అయితే లేదండి. ఇంక ఈ లాస్ట్కి అయితే విత్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఇంకా శారీలో వచ్చిన బ్లౌజ్ అన్నమాట ఇదైతే. చాలా బాగుందండి. ఇంకా నేనైతే దీనికి సీతారామం హ్యాండ్స్ పెట్టి బోట్ నెక్ అయితే పెట్టి కుట్టాను. ఇంకా అది కూడా షార్ట్ వీడియో అయితే పెట్టానండి. ఇంకా హ్యాండ్స్కి అయితే ఇలా బార్డర్ వచ్చి చూసారా ఎంత లుక్ వచ్చిందో. మామూలు హ్యాండ్స్ కుట్టుకున్నా బాగానే ఉంటుందండి. ఇంకా నేనైతే సీతారామం హ్యాండ్స్ అయితే పెట్టాను. చూడని వారు ఎవరైనా ఉంటే ఇంకా షార్ట్ వీడియో అయితే చూసేయండి. చూసారా చక్కగా ఇలా లంగా ఓని టైప్లో శారీ మొత్తం హాఫ్ హాఫ్ వచ్చి ఇంకా మనం కొంగు వేసుకునే దగ్గర అంతా ఫుల్ అయితే వచ్చిందండి సీక్వెన్స్ వరకు. ఇంకా మనం కట్టు చెంగు దగ్గర నుంచి అయితే ఇలా రెండు వైపులా బార్డర్ వచ్చి చాలా మంచి లుక్ అయితే ఉందండి. ఇంకా జార్జెట్ శారీ అయితే అయినా కానీ ఫ్యాన్సీ లుక్ అయితే ఉందండి. ఇంకా ఇవన్నీ శారీస్ అండి మీకైతే చూపించాను. ఇంకా వీటన్నింటికి అయితే మనం ఇప్పుడు ఫాళ్ళు వేయాలండి. ఇంకా ఫాళ్ళు అన్నీ అయితే చక్కగా పిండి ఆరబెట్టానండి. ఇంకా కస్టమర్ ఇచ్చిన పెళ్లి బ్లౌజులు, పెళ్లి శారీస్ అండి ఇవైతే. వీటన్నిటికీ మనం ఫాల్స్ వేయాలి. ఇంకా ఫాల్ అన్నీ ఉతికైతే ఆరేసానండి. ఇంకా వాటిని చక్కగా నీట్గా మడత పెట్టుకొని ఫాల్ వేయడమే ఆలస్యం అండి. ఇంకా శారీస్ ఇలా వేసుకుంటే కూడా లుక్ అయితే ఎలా ఉందో చూసేయండి. ఇంక ఇదైతే మరొక శారీ అండి. ఇంకా వాళ్ళ బంధువులదండి ఈ శారీ అయితే. మంచి పట్టు శారీ అండి. చక్కగా ఇంత పెద్ద బార్డర్ అయితే వచ్చి పైకి చిన్న బార్డర్ వచ్చి మంచి వాయిలెట్ కలర్లో చాలా బాగుందండి. ఇంకా కొంగంతా ఇలా బ్రొకేడ్ డిజైన్ అయితే వచ్చిందండి. కొంగుకి బ్రొకేడ్ వచ్చింది, బ్లౌజ్ కూడా బ్రొకేడే వచ్చిందండి. పైన చిన్న బార్డరు, కింద మంచి రామ గ్రీన్ అండి, మంచి జామున్ రంగు అని అంటారండి. వంకాయ కలర్, బ్రింజాల్ కలర్, దానికి మంచి రామా గ్రీన్ బార్డర్ వచ్చి ఇంకా కాంట్రాస్ట్ బార్డర్ ఇలా మంచి కలర్ఫుల్గా రావడం వల్ల శారీ లుక్కే మారిపోయిందండి. చాలా బాగుందండి. ఇంకా ఈ శారీ కూడా వీటన్నిటి మీది బ్లౌజులు అయితే కుట్టి ఇచ్చేసానండి. ఇంకా సాదా బ్లౌజు, లైనింగ్ బ్లౌజు అని ఇంకా ఇది ఈ బ్లౌజ్ కూడా కుట్టిన తర్వాత అయితే షార్ట్ వీడియో అయితే పెట్టానండి. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. మరి కొంగంతా ఇలా బ్రొకేడ్ వచ్చిందండి, గోల్డెన్ షేడ్ రామా గ్రీన్ షేడ్తోనైతే.
బార్డర్ చూసారా ఎంత పెద్దగా ఉందో, 9 ఇంచెస్ వరకు ఉందండి. సారీ మొత్తం ఇలా మధ్య మధ్యలో చక్కగా ఫ్లవర్స్ బుట్టీస్ అయితే వచ్చాయి. నిలువు లైన్లు రావడం వల్ల సారీ లుక్ కూడా చాలా బాగుందండి. పొడవుగా ఉన్న వాళ్ళు కట్టుకుంటే మాత్రం ఆ లుక్కే అదిరిపోద్దండి. ఇంకా శారీ లుక్ అయితే కలర్ఫుల్గా చాలా గ్రాండ్ లుక్తో అయితే ఉందండి. శారీస్ అన్నీ చూపించేసానండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి శారీస్ ఎలా ఉన్నాయి.